హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఇంక ఈ vlog వచ్చేసరికి మూడో ఫ్రైడే రోజు అండి. అంటే మనకి శ్రావణ మాసంలో మూడో వారం శుక్రవారం వస్తుంది కదా, సో ఆ రోజు vlog అనమాట. అండ్ ఇంకా ఆ రోజు వచ్చేసరికి ఇంట్లో మంచిగా పూజ అనేది చేసుకోవాలనిపించింది. ఇంకా ఈ 2 వీక్స్ కూడా నాకు మంచిగా కుదిరేలాగానే ఉంది పూజ చేసుకోవడానికి. అందుకని చెప్పేసి ఇంకా నేను మూడో వారం కూడా నైవేద్యం ఏదైనా ప్రిపేర్ చేసి అమ్మవారికి పెట్టి, అమ్మవారి లక్ష్మీ అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకొని అర్చన చేసుకొని అయితే పూజ చేసుకోవాలనిపించింది. అందుకని చెప్పేసి ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4:30కి నిద్ర లేచేసాను. అండ్ 4:30కి నిద్ర లేచి బయటంతా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకొని వచ్చి, అలాగే ఇంకా బయటంతా కూడా గడపలకి తోరణాలు కట్టాను. వేపాకు అలాగే బంతి పువ్వులతోటైతే హారాలు వేసేసుకొని, ఇంకా ఇంటి ముందంతా ముగ్గు పెట్టి తులసి కోట దగ్గరంతా ముగ్గు పెట్టేసుకొని అయితే వచ్చి ఇంకా ఇక్కడ నేను స్నానం చేసేసుకొని నైవేద్యం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా నైవేద్యం వచ్చేసరికి బెల్లం పొంగల్ చేద్దామనిపించింది. సో బెల్లం పొంగల్ అన్నా అలాగే పాలతో చేసే పాయసం కానీ ఇలాంటివి అమ్మవారికి చాలా ఇష్టం కదా. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ బెల్లం పొంగల్ అయితే కొద్దిగా చేద్దామని చెప్పి ఒక చిన్న పాత్రలో అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. సో మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. సో గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, ఫోన్ నెంబర్ 9110577660. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. అలాగే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు. పదే పదే ఈ గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువు గారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారండి. నమ్మకంతో మన గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఇంకైతేను బెల్లం పొంగల్ అయితే అక్కడ ప్రిపేర్ అవుతూ ఉంది. కొద్దిగానే చేస్తున్నానులేండి, ఎందుకంటే పిల్లలు కూడా ఎక్కువ తినరు. అందులోనూ మనము లాస్ట్ ఫ్రైడేనే వరలక్ష్మి వ్రతం చేసాం కదా, సో దానివల్ల ఇంకా ఎక్కువ ఐటమ్స్ అవి చేయడము, ఇంకా స్వీట్ ఎక్కువ పాయసము, బెల్లం పొంగలు, చక్కెర పొంగలు ఇవన్నీ తిన్నారు. దానివల్ల కొంచెం వాళ్ళకి బోర్ కొట్టేసిందని చెప్పేసి ఇంకా మనం ప్రసాదం ఏదైనా ప్రిపేర్ చేసి అది చెడిపోకూడదు, అలాగే ఇంకా వేస్ట్ కూడా అవ్వకూడదు. అందుకని చెప్పేసి కొద్దిగా చేసుకున్నాం అనుకోండి మనం తినేస్తాం కదా, వేస్ట్ అవ్వకుండా అని చెప్పేసి అయితే ఇంక నేను అక్కడ కొద్దిగా ఒక చిన్న పాత్ర అయితే పెట్టుకొని ఉన్నాను నైవేద్యం ప్రిపేర్ చేయడానికి, అందులో అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఆ లోపు అది ఉడికేలోపు దేవుడికి కొంచెం పువ్వులు అవి పెట్టి డెకరేషన్ చేసేసుకొని దీపారాధనకి అంతా ప్రిపేర్ చేసి పెట్టేసుకుందాం. సో ఆ లోపు ప్రసాదము రెడీ అయిపోతుంది, ఇక్కడ పూజకి అన్నీ రెడీగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడ అన్నీ కూడా డెకరేషన్ చేసేసాను. ఈ విధంగా అయితేను అమ్మవారికి కొంచెం ప్రత్యేకంగా రెడీ చేశాను అనమాట. కొంచెం అట్రాక్షన్గా ఉండాలి కదా, అందులో మనకి మూడో శుక్రవారము, మనకి వరలక్ష్మి వ్రతము అనేది 4 వారాలే మనకి, అంటే శ్రావణ మాసం 4 వారాలే వచ్చింది కాబట్టి మూడో వారం కూడా మంచిగా అయితే అమ్మవారికి ఇట్లా మల్లె పువ్వులతోటైతే ఇట్లా హారం వేసేసుకున్నాను. అలాగే పైన ఓం శక్తి అమ్మవారికి కూడా హారం వేసేసుకొని అయితే ఇంకా కొంచెం నాకు ఎక్కువగా శివుడన్నా అమ్మవారన్నా చాలా ఇష్టం అండి. అమ్మవారిలో ఏ అమ్మవారినైనా నేను ఎక్కువగా కొలుస్తూ ఉంటాను. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నాకు ఇట్లా ఏదైనా అమ్మవారికి సంబంధించి పూజలు ఉన్నాయంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది, ఇట్లా చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి నార్మల్గా వీక్లీ వన్స్ అంటే ప్రతి శుక్రవారం కూడా మనం కలశం అనేది మారుస్తూ ఉంటాము. అంటే కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రమే కలశం పెట్టుకోవాలండి. అది కూడా కొంతమంది నన్ను డౌట్ అడిగారు, అందుకని చెప్పి చెప్తున్నాను. సో మనకి ఐవోర్ని కానీ మన పెద్దలు కానీ ఎవరైనా ఇంట్లో ఆ కాలం నుంచి పెడుతూ ఉన్నారా లేదా కనుక్కోవాలి. అట్లా ఒకవేళ వాళ్ళు పెట్టట్లేదు అంటే కనుక మనకి పూజారి గారు ఉంటారు కదా, సో వాళ్ళనైతే అడిగి కనుక్కోవాలన్నమాట. మనకి కలశం పెట్టుకొని ఆనవాయితీ ఉంటే పెట్టుకోవాలి, లేదనుకుంటే పూజారి గారి దగ్గర పెట్టించుకొని అయితే మళ్ళీ మనం రెగ్యులర్గా అయితే పెట్టుకోవచ్చు. సో నేనైతే కలశం పెట్టుకుంటాను. ప్రతి శుక్రవారం కూడాను కలశం అనేది మార్చి కొత్త కలశం పెడుతూ ఉంటాను అనమాట. అంటే ఆ కలశం చెంబును తోమేసుకొని అందులోకి మళ్ళీ కొంచెం వాటరు, కొంచెం గంధము, కుంకుమ, అక్షంతలు, కాయిన్స్ ఏవైనా మన దగ్గర 5 రూపీస్ కానీ 1 రూపీ 2 రూపీ కాయిన్స్ ఉంటే ఎన్నైనా వేసుకొని అందులో తమలపాకులు ఒక 5 పెట్టేసుకొని అందులో కలశంకి కొబ్బరికాయ అయితే పెట్టి పూజించుకుంటాను. అలాగే ఇంకా అక్కడ నైవేద్యం కోసం పాలు కావాలి కదా, సో ఆవు పాలు అయితే బాగుంటుంది మనకి ప్యాకెట్ పాలు కంటే కూడా. ఇక్కడ మనకైతే డైలీ కూడా పాలు కొలుచుకునే వాళ్ళు వస్తారు కదా, డిపో వాళ్ళు. సో అట్లా వాళ్ళకి ఇక్కడ పాలు పోస్తారనమాట. ఇంక ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంటే చుట్టుపక్కల ఉన్న హౌసెస్ వాళ్ళందరూ ఇక్కడే కొనుక్కుంటూ ఉంటారు పాలు. ఇంతకుముందు కూడా మీకు చూపించాను కదా. అట్లా ఇంకా నేను కూడా రెగ్యులర్గా కొనము, మేము ఎక్కువగా తాగం కాబట్టి. ఎప్పుడైనా అత్యవసరం అంటే మనకి టౌన్లో పలమనేరులో 8:30కి మార్నింగ్ వస్తాయి, ఈవినింగ్ 8 గంటలకు వస్తాయి. ఆ టైంకి వెళ్ళామంటే అక్కడ మనకి ఆవు పాలు దొరుకుతాయి. బట్ ఇంకా ఈరోజు అర్జెంట్ కదా, ఇంకా ఆయన కూడా టౌన్లోకి వెళ్ళేంత టైం లేదు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ మనకి పాలు కొలుచుకొని వెళ్ళే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకురమ్మని చెప్పి ప్రియాని అయితే నిద్ర లేపి ఇంకా నిలబెట్టాను ఇక్కడ. తన ఫేస్ కూడా చూసారు కదా, నిద్రకి బాగా వాచిపోయింది. సో అట్లయితే ఇంకా నేనే లేపేశానులేండి, పూజలు చేసుకోవాలి, మీరు తొందరగా లేచారంటే నేను ఇల్లంతా శుభ్రం చేసుకోవాలని చెప్పి, దానివల్ల వాళ్ళకి నిద్ర సరిపోలేదు. అండ్ తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా మంచిగా పువ్వులంతా హారం వేసుకొని రెడీ చేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ చూసారా అండి, నల్ల చీమలు అయితే విపరీతం అయిపోయాయి మన ఇంట్లో. బయట గేట్ దగ్గర నుంచి ఇంట్లో వరకు నల్ల చీమలు ఫుల్గా వచ్చేసాయి. నల్ల చీమలు వస్తే అదృష్టము, అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే నల్ల చీమలు వస్తాయి అంటారు కదా. సో అట్లా నాకైతే మంచిగా అనిపించింది. ఆ రోజు వేరే ఫ్రైడే, అండ్ ఫ్రైడే రోజు అట్లా నల్ల చీమలు అనేది ఎక్కువగా క్యూ కట్టుకొని మరీ వస్తుంటే బాగా అనిపించింది. ఓకే, మన ఇంట్లో మంచి జరుగుతుంది అన్నట్లు. అండ్ ఇంక ఇక్కడ గడప దగ్గర అంతా ఇలా ముగ్గు పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వాటర్ పోసి ఫ్లవర్స్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి నాకు. వేరే ఇంక ఈ మంత్ అంతా మనకి పూజలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నాకు అవి సరిపోవని చెప్పేసి ఇక్కడ విడిగా చేసేసి కొంచెం పువ్వులన్నీ రేకులు వేసేసుకొని అయితే ఇట్లా రెడీ చేసుకున్నాను.
ఇంకా ఆలోపే ఇక్కడ పాలు కొలుచుకునే వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళింది ప్రియా. ప్రియాతో పాటు మా నిక్కీ కూడా వెళ్ళింది చూడండి. అక్కడ ఇంటి దగ్గర ఉంటాయి కదా డాగ్స్, వాటిని బాగా ఇష్టం అనమాట. తను ఎక్కడ వెళ్ళినా కూడా డాగ్స్ తన దగ్గర ఉంటాయి. అంత ఫ్రెండ్లీగా ఉంటుంది డాగ్స్ తోటి మా అమ్మాయి. అంత పిచ్చి కూడాను డాగ్స్ అంటేను. ఇక్కడ మీకు వినిపిస్తుందా? నేను వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి కూడా చాలా ఇబ్బంది అనమాట. పక్కన ఎక్కడ చూడు కుక్కల సౌండ్ అరుస్తూనే ఉంటాయి. చాలా చిరాకు కూడా వస్తుంటుంది నాకు ఒక్కొక్కసారి, వాటిపైన డిస్టర్బెన్స్గా ఉంటుంది నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అని చెప్పేసి. సో అట్లా ఒక్కొక్కసారి డాగ్స్ అరుస్తుంటాయని, ఒక్కొక్కసారి బయట అక్కడ సత్యనారాయణ స్వామి గుడి ఉంది కదా, అక్కడ సాంగ్స్ వినపడుతూ ఉంటాయని చాలా డిస్టర్బ్ అవుతుందన్నమాట నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా. నేనైతే ఒక్కొక్కసారి నైట్ 10కి, 11కి, ఒక్కొక్కసారి 12కి కూడా వాయిస్ ఓవర్ ఇచ్చిన రోజులు చాలా రోజులు ఉన్నాయండి. అలాంటి రోజులు. అలాగే ఎర్లీ మార్నింగ్ 4కి లేచి వాయిస్ ఓవర్ ఇవ్వడము. అప్పుడైతే మనకి ఏ అంటే మ్యూజిక్ సౌండ్ కానీ, ఎక్కడైనా దేవుడి గుళ్ళో సాంగ్స్ కానీ, ఇంటి పక్కన టీవీ సౌండ్ కానీ, డాగ్ సౌండ్ కానీ ఏముండవు అనమాట. అలాంటప్పుడు నేను ప్రశాంతంగా 4 గంటలకు వీడియో కోసమే లేచి మరి నేను ఎడిటింగ్ చేసిన రోజులు చాలా ఉన్నాయి. సో మనకి మీరు ఒక 15 నిమిషాలు, 14 నిమిషాలు వీడియో చూసి కొంతమంది డిసైడ్ చేసేస్తూ ఉంటారు మీకు ఇదే పని, ఇంకా వేరే పని లేదని చెప్పి. బట్ మేము దీనికోసం కూడా ఎంతో కష్టపడి ఒక 14 నిమిషాల వీడియోని మేము రెడీ చేయాలంటే చాలా కష్టపడాలి. పగలంతా వీడియో కూడా షూట్ చేయాలి. సో మీకు ఇదంతా అవసరమా అని కూడా కొంతమంది అనుకోవచ్చు. బట్ నేను ఈ లైఫ్ని ఎంచుకున్నాను కాబట్టి నేను చాలాసార్లు చెప్పాను, నాకు ఈ లైఫ్ అంటే చాలా ఇష్టం. సో ఈ లైఫ్ నేను ఎంచుకునేసాను, మంచో చెడో ఇందులోకి వచ్చేసాను కాబట్టి ఇంకా ఇదే నా లైఫ్ అనమాట. సో మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ధైర్యంతోనే నేను ఇంక ఇంత ముందుకైతే వెళ్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ నైవేద్యం అవి ప్రిపేర్ చేసేసాను. ఫస్ట్ అయితే ఎండొచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి సూర్యోదయానికంటే ముందు కొంచెం తులసి చెట్టు దగ్గర మనం దీపం అనేది పెట్టుకోవాలి ఎండ రాకముందే. అందుకని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ తులసి కోట దగ్గర దీపం పెట్టేసుకొని ఇంకా తర్వాత పూజ గదిలో దీపం పెట్టుకుందాంలే, ఎందుకంటే మనకు అర్చనలు అంతా ఉంటాయి కదా. సో ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అట్లా పట్టిపోతుంది నాకు పూజ గదిలో. ఆ లోపు ఇంకా ఎండ వచ్చేస్తుంది, మళ్ళీ దీపం పెట్టకూడదు ఇక్కడ తులసి కోట దగ్గర అని చెప్పేసి ముందుగా ఇక్కడ నైవేద్యము అలాగే తాంబూలం కూడా పెట్టేసుకున్నాను. వక్కాకు అరటిపళ్ళు అంతా పెట్టి బెల్లం పొంగల్ చేశాను కదా, అది కూడా పెట్టేసుకొని అయితే మంచిగా ఇంకా తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకొని ఇంకా పూజ గదిలోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకైతే ఇక్కడ పూజ గదిలో పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ముందుగా అయితే ఆసనం అవి చేసేసుకొని ఆ తర్వాత కడ్డీలతోటైతే నేను ఇక్కడ దీపం వెలిగించుకుంటూ ఉన్నాను. సో మామూలుగా ఏకవత్తితో కానీ లేకపోతే ఒక కడ్డీతో కానీ దీపం అనేది వెలిగించుకోవాలంటారు కదా. సో అట్లా వెలిగించేసుకొని అయితే ఇంకా ఫస్ట్ వినాయకుడికి అర్చన చేసేసుకొని ఆ తర్వాత మనకి ఇష్టమైన అంటే ఎవరికైతే ఆ రోజు స్పెషల్ ఆ రోజు ఆ దేవుడికి పూజ చేసుకొని మళ్ళీ మన ఇంటి కులదైవం ఉంటారు కదండి, సో ఆ దేవుడికైతే మనం పూజ అనేది చేసుకోవాలన్నమాట. సో మా ఇంటి దేవుడు అయితే శివుడు. శివుడికి కూడా నేను స్పెషల్గా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. మండే రోజు అభిషేకం కూడా చేసుకుంటాము. చిన్న స్ఫటికలింగం కూడా ఉంది ఇంట్లో.
సో మెయిన్గా మాకు పూజారి గారు చెప్పింది ఏంటంటే, మనకి ఇంటి కులదైవం ఎవరైతే ఉంటారో ఆ ఇంటి దేవుణ్ణి తప్పకుండా ఇంట్లో ఫోటో పెట్టుకొని అయితే కొలుచుకోవాలంట. లేకపోతే నిజంగానే చాలా కష్టాలని చెప్పారు. సో ఇది చాలామంది కూడా నేను విన్నాను అనమాట, చాలామంది చెప్పారు ఈ విషయము. సో ఇట్లా మన ఇంటి కులదైవాన్ని మాత్రం మనం ఖచ్చితంగా ఇంట్లో ఫోటో పెట్టుకొని అయితే కొలుచుకోవాలి. కొంతమందికి వెంకటేశ్వర స్వామి ఉంటారు, కొంతమందికి దుర్గమ్మ ఉంటారు, కొంతమందికి శివుడు ఉంటారు. అట్లా మాకైతే శివుడు అనమాట. సో అట్లా మేము శివుడి ఫోటో పెట్టుకొని అలాగే విగ్రహం పెట్టుకొని అయితే మండే మండే అభిషేకాలు చేసుకుంటూ ఉంటాము. ఇలాగ ప్రత్యేకమైన పూజలు అర్చనలు కూడా చేసుకుంటాం అనమాట. అండ్ ఇంకా వినాయకుడికి అంతా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ లక్ష్మీదేవికి అష్టోత్తర నామాలతో అయితే కుంకుమ అర్చన చేసుకుంటూ ఉన్నాను. సో ఇక్కడ మనకి ఆల్రెడీ అందరికీ తెలుసు కదా, ఓం ప్రకృతాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం విద్యాయ నమః అలాంటి మంత్రాలు ఉంటాయి కదా, అవి లక్ష్మీ అష్టోత్తర నామాలు. సో వాటినైతే ఇక్కడ నేను అర్చన చేసుకుంటూ కుంకుమతో అయితే పూజ ముగించేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టి పెట్టేసుకొని పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత కర్పూరం హారతి ఇచ్చేసుకున్న తర్వాత అయితే వెంటనే మనము ధూపం కూడా వేసుకోవాలి. సో ధూపం వేస్తేనే మనకి పూజ అనేది కంప్లీట్ అవుతుంది. అండ్ ఇంట్లో కూడా ప్రతి శుక్రవారం మంగళవారం ధూపం వేసుకోవడం వల్ల చాలా మంచిది, చెడు ఏదైనా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఈ విధంగా పూజ అనేది నైవేద్యాలు పెట్టుకొని మంచిగా కంప్లీట్ చేసేసుకున్నానండి. సో ఇలాగైతే ఉంటుందన్నమాట మనకి స్పెషల్గా పూజలు జరుపుకున్నప్పుడు మా ఇంట్లో అయితేను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన వెంటనే నేను పూజ గదిలో లైట్స్ అన్నీ కూడా ఆపేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు ఇట్లా లైట్స్ ఆపేసిన తర్వాత ఆ దీపం కాంతిలో దేవుణ్ణి చూడాలంటే చాలా ఇష్టం. చూసారు కదా, చీకట్లో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వీడియో కోసం నేను మీకు చూపిస్తున్నాను లేండి మళ్ళీ లైట్ వేసి అయితే. ఇక్కడ అమ్మవారి అష్టోత్తర నామాలు, తర్వాత దేవుడి సాంగ్స్ అవి టీవీలో పెట్టేసుకొని మంచిగా పూజ అవి కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే మీతో ఒక నిమిషం మాట్లాడదామని చెప్పి అట్లా కెమెరా ఆన్ చేశాను. కానీ ఫుల్ ఇంక ఈరోజు అసలే మూడో వారం కదా, ఇంకా ఎక్కడ చూడు టీవీలో దేవుడి సాంగ్స్, అక్కడ సత్యనారాయణ స్వామి గుడి దగ్గర దేవుడి సాంగ్స్ ఫుల్ ఇంకా వినిపిస్తూనే ఉన్నాయన్నమాట.
ఇంకా మనకి ఇది సెట్ అవ్వదులే అని చెప్పి ఇంకా మౌన పోరాటం చేసుకుంటూ అట్లా మీకు వీడియో అనేది ఇంకా అట్లా షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత అయితే ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేసేసాను, వాళ్ళైతే తినేసారు. ఇంకా నేను కూడా బాగా ఆకలేసేస్తుందండి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 4, 4:30కి అట్లా లేచేస్తాం కదా, లేచిన వెంటనే బాగా ఆకలేస్తుంది అనమాట, కడుపులో మంటగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా నాకు కూడా వేడిగా దోశలు అయితే వేసుకున్నాను పిల్లల కోసం అని చెప్పి, నేను కూడా తినేద్దామని చెప్పి ఒక 2 దోశలు అయితే వేసేసుకొని అయితే తింటూ ఉన్నాను. అండ్ ఇంకా పిల్లలు కూడా స్కూల్కి రెడీ చేసేసాను, వాళ్ళు ఇంకా ఒక 10 మినిట్స్లో బయలుదేరేస్తారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చేసి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. సో వాళ్ళ ఇంట్లో అయితే ఈరోజు వరలక్ష్మి వ్రతం మూడో వారం చేస్తుంది. నేను రెండో వారం చేశాను కదా, తనకు కుదరలేదు, సౌకర్యం లేదని చెప్పి మూడో వారం అయితే చేస్తుందన్నమాట. ఇంకా పసుపు కుంకానికి అయితే వెళ్ళాలి ఈరోజు. సో ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. వాళ్ళ ఇంటికి రాగానే ఇక్కడ మీకు వాళ్ళ పూజ గదిలో అమ్మవారిని ఎలా పెట్టుకుందని చెప్పి చూపిద్దామని చెప్పి ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. సో తను మామూలుగా వరలక్ష్మి వ్రతం అనేది దేవుడి ఫొటోస్ పెట్టుకొని సేమ్ ఇలా పెట్టుకొని చేసేసుకుంటుంది అనమాట. అంటే విగ్రహం పెట్టడం కానీ అలాగే కథ చదవడము ఇవన్నీ కూడా తనేం చేయదు. సింపుల్గానే ఇట్లా నైవేద్యాలు ప్రిపేర్ చేసి పెట్టేసుకొని ఓం శక్తి అమ్మవారిది అంకాల పరమేశ్వరి అమ్మవారు ఉన్నారు కదా, వీళ్ళు పూజిస్తారు కదా, మీకు చెప్పాను కదండి లాస్ట్ టైము అమావాస్యకి నేను ఆ దేవదొడ్డికి వెళ్ళాను. సో ఆ టెంపుల్లో ఉన్న అమ్మవారిని అయితే వీళ్ళు ఎక్కువ కొలుస్తారు. అండ్ వీళ్ళు మరిదికి కూడా అమ్మవారు వస్తారనమాట ఒంటిపైకి. అందుకని చెప్పేసి వాళ్ళు ఇక్కడ అంకాల పరమేశ్వరి అమ్మవారిని పెట్టేసుకొని అయితే ఓం శక్తి అమ్మవారిని అట్లా పూజించుకుంటారు అమ్మవారిని ఎక్కువగా. అలాగైతే ఇంక ఇక్కడ ఇలా సింపుల్గా 5 రకాల నైవేద్యాలు అయితే పెట్టేసుకొని తనకున్నంతలో మంచిగా అయితే ఎంత కలగా ఉందో చూడండి. నేను అదే మీకు అప్పుడప్పుడు అంటూ ఉంటాను, మనం ఎన్ని పెట్టి ఎంత పూజ చేస్తామనేది ఇంపార్టెంట్ కాదు. మనం ఒక్క సింపుల్గా ఒక ప్రసాదం పెట్టి ఒక దీపం వెలిగిస్తే కూడా ఆ కళ అనేది అమ్మవారు అట్లే వచ్చి కూర్చున్నట్లు ఉండాలి. సో తను చేసిన పూజలో అయితే నిజంగా ఎంత కళ ఉందంటే అంత కళ ఉందన్నమాట. జస్ట్ అట్లా మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళిపోయిందిలేండి అక్కడ. తనకి వీడియోస్కి అంత పెద్దగా రాదు, ఇంట్రెస్ట్ చూపించదు. తను కూడా యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పాను కదా, వీడియోస్ పెడుతుంది. బట్ తను కనిపించకుండా ఇంట్లో వాళ్ళని చూపించడము, పూజ గదిలో పూజలు చూపించడం ఇలాంటివి చేస్తుంది, కానీ తన వీడియోస్లో కనిపించదు. సో మన వీడియోలో ఈరోజు ఎలాగైనా కవర్ చేసేద్దాం నా ఫ్రెండ్ని, నా Best ఫ్రెండ్, 17 ఏళ్ళ ఫ్రెండ్షిప్ మాది. సో తనని మీకు చూపిద్దామని చెప్పి లాస్ట్లో చూపిస్తానులేండి పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు అయితే. ఇంకా నేనైతే మంచిగా ఇక్కడ దేవుడికి హారతి ఇచ్చేసి మొక్కునేసాను. ఇంకా తర్వాత అయితే భోజనం పెట్టింది. సో భోజనం అవి తినేసిన తర్వాత పసుపు కుంకుమ ఇస్తానని చెప్పింది అనమాట. అంటే మామూలుగా ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ భోజనం పెట్టి ఆ తర్వాత పసుపు కుంకుమ ఇవ్వడం అనేది ఆనవాయితీ. సో అలాగే ఇంకా నేను అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. లంచ్ అంతా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చి పంపించేసి, అంటే స్కూలు వీళ్ళ ఇల్లు కొంచెం దగ్గరగానే ఉంటుందిలేండి. ఇంకా అక్కడికైతే వచ్చి అట్లా ఒక 12:30 1 o'clock ఏమో వచ్చాను. ఇంకా అప్పటి నుంచి అట్లా మాట్లాడుకుంటూ ఉండిపోయాను అనమాట. బట్ హనీ అయితే లేదు, హనీ మిస్ అయిపోయింది ఈ వీడియోలో, ఎందుకంటే తను స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి. ఇప్పుడు మా హనీ పెద్ద పిల్ల అయిపోయింది కదా, స్కూల్కి వెళ్ళిపోయింది. సో ఇంకా భోజనం పెట్టింది. కొంచెం వీడియో అన్న తీయమ్మా, నువ్వు ఎట్లా కనిపించవని చెప్పి అట్లా వీడియో తీపించుకుంటూ ఉన్నాను. తన ఇక్కడ వంకాయ సాంబారు, రైస్, ఇంకా ప్రసాదాలు పెట్టింది, పెరుగన్నము, తర్వాత సుగీలు, ఆ తర్వాత లెమన్ అంటే పులిహోర, ఇంకా మనకు ఆ శనగలు ఇవన్నీ కూడా పెట్టింది. ఉద్ది వడలు అవి. సో, వాటిని మీకు ఇక్కడ చూపిస్తున్నాను ఏమేమి పెట్టిందని చెప్పి. ఇంకా చాలా చేసింది. బట్ నాకు అవన్నీ తినేంత శక్తి లేదు. నువ్వు సింపుల్‌గా పెట్టని చెప్పేసి అట్లా ఇంకా కొంచెం తిన్నాను. ఇంకా ఖాళీగా రాకూడదని చెప్పేసి. ఇంకా అయితే ఇక్కడ మా ఫ్రెండ్ మీకు కనిపిస్తోంది చూడండి. ఇక్కడైతే పసుపు కుంకుమ ఇస్తోంది. కాళ్ళకి పసుపు అవి రాస్తూ ఉంది. సో, కొన్ని కొన్ని చెప్పాలంటే తనకి తెలియనివి నన్ను అడుగుతూ ఉంటుంది. నాకు తెలియనివి తనని అడుగుతూ ఉంటాను. అట్లా ఒకరికొకరు తెలియనివి తెలుసుకుంటూ మేము పూజలు కానీ, ఇంట్లో వ్రతాలు కానీ ఏవైనా చేసుకుంటూ ఉంటామనమాట. సో, అలాగా ఇంకా ఇక్కడైతే పసుపు కుంకుమ ఇస్తోంది. సో, తను కొంచెం సింపుల్సిటీ మెయింటైన్ చేస్తుందిలెండి. సింపుల్‌గా ఉంటుంది. నా అంత ఉండదన్నమాట. అంటే నేను ఎక్కువగా ఇలా రెడీ అవ్వాలి, అలా రెడీ అవ్వాలి అని పర్టిక్యులర్‌గా వాటిపైన శ్రద్ధ ఎక్కువ ఉంటది నాకు. తనైతే ఇంకా వాటిపైన ఎక్కువ శ్రద్ధ చూపించదులేండి. సో, నేనైతే ఇంకా వాళ్ళ ఇంట్లో పసుపు కుంకుమ తీసుకొనైతే టౌన్‌లో వర్క్ ఉన్నింది. ఇంకా నేను తను ఇద్దరం కలిసి అయితే వెళ్ళి ఆ వర్క్స్ అన్నీ చూసుకొని వచ్చేసాం. రేపైతే మన ఇంట్లో శనివారాలు 7 వారాల వ్రతం అయితే చేస్తున్నాను. దానికి సంబంధించిన సరుకులన్నీ కొనుక్కొని అయితే ఇంటికి వెళ్ళిపోయాను. Bye friends. Thank you so.